నమస్కారం. దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు కాత్యాయని దేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో కూష్మాండాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అలంకారాలలో ఉన్న వైభవాన్ని, జపించాల్సిన మంత్రాలను, సమర్పించాల్సిన నైవేద్యాలను మనం పరిశీలిస్తే విజయవాడ క్షేత్రంలో కాత్యాయనీదేవి అలంకారంలో అమ్మవారికి నాలుగు భుజాలుంటాయి. ఈ నాలుగు చేతుల్లో కూడా రెండు చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి. మిగిలిన రెండు చేతులలో ఒక చేతిలో ఖడ్గము, ఇంకొక చేతిలో పద్మము పట్టుకొని భక్తులందరికీ దర్శనమిస్తుంది. అమ్మవారికి కాత్యాయని అనే పేరు ఎందుకు వచ్చిందంటే, బ్రహ్మాది దేవతలందరూ కూడా మహిషాసురుడనేటటువంటి రాక్షసుణ్ణి సంహరించటానికి వాళ్ళ శరీరాలలో నుంచి తేజస్సును బయటికి పంపించినప్పుడు ఆ తేజస్సు ఒక అమ్మవారి రూపంలో దేవతలందరికీ దర్శనమిస్తుంది. ఆ అమ్మవారిని మొట్టమొదట కాత్యాయన మహర్షి పూజించాడు కాబట్టి కాత్యాయని అనే పేరు అమ్మవారికి వచ్చింది. అలాగే ఒకానొక కల్పంలో కాత్యాయన మహర్షి అమ్మవారిని పుత్రికగా పొందటానికి కఠోర తపస్సు ఆచరించాడు. అప్పుడు కాత్యాయన మహర్షికే అమ్మవారు పుత్రికగా జన్మించింది. అందుకే అమ్మవారికి కాత్యాయని అనే పేరు వచ్చింది. అలాగే ఒక్కొక్క కల్పంలో అమ్మవారు ఒక్కొక్క రకంగా ఆవిర్భవించింది. కాత్యాయని అమ్మవారు శ్వేతవరాహ కల్పంలో పది భుజాలతో ఆవిర్భవించి రాక్షస సంహారం చేసిందని, నీలలోహిత కల్పంలో పదహారు భుజాలతో ఆవిర్భవించి రాక్షస సంహారం చేసిందని, రంభాకల్పంలో పద్దెనిమిది భుజాలతో ఆవిర్భవించి రాక్షస సంహారం చేసిందని మార్కండేయ పురాణంలో మనకు చెప్పారు. గోపికలు కూడా శ్రీకృష్ణ పరమాత్మను భర్తగా పొందటానికి ఈ కాత్యాయని అమ్మవారినే పూజించారని మనకు పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అంతటి శక్తి ఈ కాత్యాయని అమ్మవారికి ఉంది. కాత్యాయని అమ్మవారి అనుగ్రహం ద్వారా వివాహపరమైనటువంటి సమస్యలు, శత్రుబాధలు, దాంపత్య సమస్యలు అన్నీ పోగొట్టుకోవాలంటే ఇంట్లో దీపారాధన చేశాక అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని జపించుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. కాత్యాయని అమ్మవారి అనుగ్రహం కోసం గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థం కేసరి బాత అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు కూష్మాండాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది.
కూష్మాండ అనే పేరు అమ్మవారికి ఎందుకు వచ్చిందంటే తన మందస్మితంతో, తన చిరునవ్వుతో అండాన్ని అంటే బ్రహ్మాండాన్ని సృష్టించగలిగింది. అమ్మవారు కేవలం చిరునవ్వుతోనే బ్రహ్మాండాన్ని సృష్టించింది కాబట్టి అమ్మవారికి కూష్మాండాదేవి అనే పేరు వచ్చింది. ఈ కూష్మాండాదేవి అలంకారంలో అమ్మవారికి ఎనిమిది భుజాలు ఉంటాయి. అందుకే కూష్మాండాదేవిని అష్టభుజాదేవి అనే పేరుతో పిలుస్తారు. ఈ ఎనిమిది భుజాలలో కూడా అనేక రకాలైన ఆయుధాలు ఉంటాయి. కూష్మాండాదేవికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే సూర్యమండల అంతర్భాగంలో ఉంటుంది. అతి తక్కువ మంది దేవీ దేవతలు మాత్రమే సూర్యమండల అంతర్భాగంలో ఉంటారు. కాబట్టి సూర్యమండల అంతర్భాగంలో ఉండి శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ పోగొట్టేటటువంటి శక్తి ఈ కూష్మాండాదేవికి ఉంటుంది. కూష్మాండాదేవికి సన్నజాజి పూలంటే ఎంతో ప్రీతిపాత్రమని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు ఇంట్లో అమ్మవారి దగ్గర అందరూ కూడా ఖచ్చితంగా సన్నజాజి పూలుంచి నమస్కారం చేసుకోండి. కూష్మాండాదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే కూష్మాండాదేవి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపం పెట్టాక అమ్మవారికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దధానా హస్తపద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తుమే. ఈ శ్లోకంలో ఉన్నటువంటి అర్థాన్ని మనం పరిశీలిస్తే సురా సంపూర్ణ కలశాం రుధిరాప్లుతమేవచ అంటే ఒక చేతిలో సురా అనే పేరు కలిగినటువంటి దివ్య పానీయమున్న పాత్రను పట్టుకొని, ఇంకొక చేతిలో రుధిరమున్నటువంటి పాత్రను పట్టుకొని, మిగిలిన రెండు చేతుల్లో పద్మాలను ధరించి ఉన్నటువంటి కూష్మాండాదేవికి నమస్కారం. ఆ కూష్మాండాదేవి మాకు శుభాలను కలిగించాలి అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కూష్మాండాదేవి అనుగ్రహం కలగాలంటే అమ్మవారికి అల్లంగారెలు నైవేద్యంగా సమర్పించాలి, వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. కాబట్టి విజయవాడ క్షేత్రంలో కాత్యాయని అమ్మవారి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఏ మంత్రం జపించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. అదేవిధంగా శ్రీశైలం క్షేత్రంలో కూష్మాండాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఏ శ్లోకం పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దధాన హస్తపద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తుమే. మంత్రం చదువుకోండి, శ్లోకం చదువుకోండి. కాత్యాయని అమ్మవారి అనుగ్రహానికి, కూష్మాండాదేవి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.